ఇయ్యాల దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే. తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ. ప్రజలు ఖచ్చితంగా ఎక్కడికక్కడ నిలబెట్టే ప్రయత్నం చేస్తాం, అడుగు అడుగున చెక్ చేస్తాం. రెండేళ్ళ నుంచి నేను మౌనం పాటించి చూసుకుంటూ వస్తున్నాం. తప్పని పరిస్థితి నేను బయలుదేరినప్పుడు తప్పదు. అటు కేంద్రాన్ని ఎక్స్పోజ్ చేస్తాం, ఇటు రాష్ట్రాన్ని ఎండగడతాం ప్రజల మధ్యలో ఖచ్చితంగా. ఇలా మొత్తం విస్తారంగా మాట్లాడినాం, చర్చించినాం. చాలా పెద్ద ప్రజా ఉద్యమాన్ని శ్రీకారం చుడతాం. కంపల్సరీ పాలమూరు, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాలలో గ్రామ గ్రామాన దానికి పోస్టర్ డిజైన్ అవుతుంది, కరపత్రం డిజైన్ అవుతుంది. ప్రజా ఉద్యమాలు చేస్తాం, పెద్ద బహిరంగ సభలు పెడతాం. నేను స్వయంగా అటెండ్ అవుతున్న బహిరంగ సభలకు ప్రజాక్షేత్రంలో ఈ ప్ర ప్రభుత్వం యొక్క నిష్క్రియ పరత్వాన్ని ఎండగడతాం. వాగ్దానాలు ఏంటంటే వీళ్ళు చేసినాయి? మంచిగా ఉన్న ప్రజలను, మాకు ఓటేసే ఉద్దేశంలో ఉన్న ప్రజలను పచ్చి అబద్ధాలు టెంప్ట్ చేసి మోసం చేసి, ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసి దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి అర్రాసు పాటలు పాడినట్టు పాడినరండి, వేలం పాట పాడినట్టు.
కేసీఆర్ గారు నిన్న ప్రెస్ మీట్లను ఈడ మాట్లాడుతూ చాలా గొప్పగా అబద్ధాలు మాట్లాడటం చూశాం. వారి గంభీరతను ప్రదర్శించాలని చూస్తున్నారు కానీ కుదరట్లే. ఆ ముఖంలో అర్థమవుతుంది ఆ కళ్ళలో. మళ్ళా ఏం అబద్ధాలు ఆడి ఎవరిని మోసం చేయాలని తెలంగాణ ప్రజల్ని ఊరికే మోసం చేస్తే పడతారని అనుకుంటున్నారేమో కానీ ఏదో తోలు తీస్తారట. నీకు తీద్దామంటే తోలు కూడా లేదు, అట్ట వీకేశారు నిన్ను. కానీ పద్ధతి లేదు, పాడు లేదు, మోసాలు చేసుకుంటా ఇదే జీవితం. ఈ బతుకంతా మోసాలతోటి బతకటమేనా? తెలంగాణ విద్యార్థుల అమరవీరుల శవాల మీద పేలాలు ఎరక తిని నీ కుటుంబం వెయ్యిల కోట్లు సంపాదించి నీ బిడ్డే చెప్తాంది కదా మీ మీద లంగలు దొంగలని, ఇంకా సిగ్గుశరం లేకుంటే ఏ ముఖాలు పెట్టుకొని మాట్లాడుతున్నారు? నీ వయసును గౌరవిస్తామన్నా కానీ అది ధరించట్లే. ఇవాళ మీరు చేసిన కథలు మోసాలకు విచ్చలు విడిగిచ్చిన వాగ్దానాలట, తోలు తీస్తానట, ఏంది నువ్వు లేస్తే ఆగడట, ఈయన నిప్పులు తీస్తాడు. సరిగ్గా లేచి నువ్వు రెండు నిమిషాలు నిల్చో, నువ్వు లేచి ఊగుతాంటావు అటు ఇటు, నువ్వు మాట్లాడుతున్నావు తోలు తీస్తాను తోలు. ఎట్లాగో మీ ఆధారాలు ఇవన్నీ బయటికి వెళ్ళినాయి. నీకు అంత రేషం ఉన్న మొగ్గుని నువ్వు అంత పెద్ద మనిషి ఇదిగా మాట్లాడుతున్నావు కదా, అసెంబ్లీకి రా. నీ గౌరవానికి భంగం కలగకుండా చూసుకునే బాధ్యత మేము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూసుకుంటాం, మేము చూసుకుంటాం. రా చర్చించుదాం రా. చర్చకు వచ్చే ముఖం లేదు, దిక్కు దివాన్ లేదు. రెండేళ్ళు ఓపిక పట్టినట్ట ఈయన ఏంటిది, నువ్వు ఓపిక పట్టేది ఏంటిది? తెలంగాణని సర్వనాశనం చేసిన చరిత్ర నీది. మీరు సర్పంచ్ లేదు, ఏది ఏది గెలిచేది లేదు, చచ్చేది లేదు. మీరు రాబోయే రోజులలో జైలు కూడా తినక తప్పదు. మీకు మీ జీవితకాలం జైలు ఉండాలి. అన్ని తప్పులు పొరపాట్లు చేసి దోసుక తినటానికి తెలంగాణని.
ఫోర్త్ సిటీ పెడితే భూములు దోసుక తిన్నారంటావు. మీ తిరిగి అలవాటు పడిపోయినాం అనుకున్నావు ఏంది? ప్రభుత్వ భూములు ప్రతి నెల వేలాలు పెట్టి అమ్మకదొప్పుతిరి. రిలీజన్ పేరట ఎవరన్నా పది పెడతాడు, ఇరవై పెంచుతాడు కావచ్చు, కానీ మొత్తానికి గుండు గుడి లింగం మొత్తం పెంచి అది కథం చేసి కూలగొడితే దాని ఎలక్షన్ల ముందు మీ గవర్నమెంట్ అది మీ చేతులు ఉంటుంది, మీరు కూడా ఇది చేసుకొని దాన్ని కూడా దిక్కు దివాణం లేకుండా చేస్తారు. మీడియా వల్ల సోదరులకు మీ ఇల్లు కట్టిస్తా, కళ్ళు తాగుదాం ఇల్లు కాదు అందులో కూర్చొని వైఫై ఇంట్లో కూర్చొని పంపించవచ్చు అని చెప్పింది నువ్వు కాదా? మోసగాళ్ళ కుటుంబం, దగ కుటుంబం నీది. నువ్వు మళ్ళీ మోసం చేయటానికి మళ్ళీ ఏదో నేను లేత్తాగా లేత్తా నేను లేవనిత్తా కదా నువ్వు ఆగటానికి.